Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని గజ్వేల్ పట్టణంలో గల శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో నేటి నుంచి దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణానికి చెందిన ప్రముఖ న్యాయవాది తలకొక్కుల రాజు ఈరోజు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అలంకరణ కోసం 9 రోజులకు రోజుకు 3 పట్టు చీరలు అంటే మొత్తం 27 పట్టు చీరలను అమ్మవారికి సమర్పించారు. 9 రోజుల పాటు జరిగే అలంకరణకు సంబంధించిన పరిచర్యలు ఇవ్వటం జరిగిందని, అలాగే చిన్నప్పటి నుంచి గజ్వేల్ పట్టణంలో ఉంటూ అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో పాల్గొంటున్నానని, అలాగే ఆలయ శాశ్వత కమిటీలో ఉంటూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్నానని ఆలయ ప్రధాని అర్చకుడు చాడ నందబాల శర్మ మాట్లాడుతూ, మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఈ రోజు నుంచి దసరా వరకు జరిగే శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చే భక్తులకు అన్నదాన వితరణ చేస్తున్నట్లు ప్రజలందరూ అమ్మవారికి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో తలకొక్కుల రాజు, తలకొప్పుల ప్రేమ్ కుమార్, నాగరాజు, నేత శంకరయ్యలు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. కాలకాల కరాళాస్య కాలభైరవ రూపిణి మహంకాళి నమస్తుభ్యం మహాపాతకనాశిని. చాలా సనాతనమైనటువంటి దేవాలయం గజ్వెల్లిలో మహంకాళీదేవి పురాతనమైనటువంటి దేవాలయం ఉండే. 7 సంవత్సరాల క్రితం అనేక మంది ధర్మకర్తలు ఒక 50 మంది కలిసి మనిషికి 50,000 రూపాయలు వేసుకొని స్థలాన్ని సేకరించి ఆ తర్వాత దేవాలయ నిర్మాణం చేసుకున్నారు. వాళ్ళల్లో భాగంగా ధర్మకర్తల్లో భాగంగా తలకొక్కుల టి రాజుగారు, వకీల్ సాబు గారు కూడా ఈ దేవాలయానికి ఒక ధర్మకర్త. వారు ఈ దేవాలయం నిర్మాణం అవుతున్నప్పటి నుండి కూడా ఇప్పటి వరకు అన్ని రకాలుగా ఏదో ఒక రకమైనటువంటి సేవ చేస్తూనే ఉన్నారు. వాళ్లకు ఏ విధమైనటువంటి అమ్మవారు ఏ విధంగా ప్రేరణ చేస్తే అది దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు. ఈ నవరాత్రుల సందర్భంగా వారు అమ్మవారికి ప్రతిరోజు 2 చీరల చొప్పున, 3 చీరల చొప్పున 27 చీరలు పట్టు చీరలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పణ చేయడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మహంకాళీదేవి అన్ని వేళలా రక్షించుగాక. భక్తులందరి యొక్క కొంగు బంగారు మహంకాళీదేవి, మహాలక్ష్మి, మహాసరస్వతి సమేత మహంకాళీదేవి యొక్క శరన్నవరాత్రోత్సవ సందర్భంగా మొదటి రోజునాడు వారు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారు కానుకలు ఇచ్చినారు. కాబట్టి వారిని వారి కుటుంబాన్ని శ్రీదేవి అన్ని విధాలుగా రక్షించాలి. భక్తులందరూ కూడా గజ్వెల్లిపట్నంలో దివ్యముగా భవ్యముగా ఉన్నటువంటి మహంకాళీదేవిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై మహంకాళి.
పంతులు గారు చెప్పినట్టుగా పురాతనంగా ఇక్కడ అమ్మవారి దేవాలయం ఉండేది. కానీ ప్రత్యేకంగా ఓన్లీ దసరాకు మాత్రమే ఇక్కడికి వచ్చేవాళ్ళం. దాన్ని దృష్టి పెట్టుకొని మరి శ్రీధర్రావు గారు, పంతులు గారు, శంకరయ్య సేటు, మిగతా అందరూ కూడా ధర్మకర్తలుగా చేసి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ నిర్మింపజేయడం అనేది వారి యొక్క దైవ ప్రేమకు నిదర్శనమని చెప్పుకోవచ్చు.
దాంతోపాటు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఒక విశేషం ఉంది. అది ప్రత్యేకంగా పంతులు గారికి సంబంధించింది. నేను ఎప్పుడే కానీ మా కుటుంబ సమేతంగా వచ్చినప్పుడల్లా అమ్మవారి చీరలను మాకు ఇదిగా ఇచ్చేవాళ్ళు. దాంతో ఏంటంటే ప్రసాదంగా ఇస్తేను నాకు అదేదో నేను అమ్మవారి రుణంలో ఉండిపోతున్నా, పంతులు గారి రుణంలో ఉండిపోతున్నాను అనేది ఒక సంవత్సర కాలంలో నా లోపల ఉండి నేను అదే విషయాన్ని పంతులు గారితో శ్రీధర్రావు సార్తో గిట్ట చెప్తే వాళ్ళు చెప్పినారు ఏంటంటే ఈసారి 9 రోజుల పాటు ఇక్కడ మూల విరాటే కానీ మిగతా మొత్తం ముగ్గురు అమ్మవార్లు ఉంటారు కాబట్టి వారికి రోజుకు 3 చీరల చొప్పున ఒక 27 చీరలు ఇవ్వమని చెప్పినారు. దాంతో ప్రేరణగా ఈరోజు ఆ 27 చీరలను అమ్మవారికి పంతుల ద్వారా అందజేస్తున్నాను.